Welcome to SN Channel. తెలంగాణ రాష్ట్రం 9 నెలల్లో అప్పుల వడ్డీలకే 20,000 కోట్లు చెల్లించింది. వచ్చిన ఆదాయం మొత్తం 1,60,000 కోట్లు మాత్రమే. టార్గెట్కు తగ్గట్టుగా లేని రాష్ట్ర సర్కార్ ఆమ్దాని అని కాగ్ నివేదికలో వెల్లడించింది. 2024-25లో 2,74,000 కోట్ల ఆదాయం అంచనా వేసింది. లక్ష్యం చేరాలంటే 3 నెలల్లోనే 1,14,000 కోట్లు కావాలని వెల్లడించింది. భారీగా తగ్గిన నాన్ ట్యాక్స్ ఆదాయం, కేంద్ర ప్రభుత్వ గ్రాంట్లు. ఆదాయం ఎలా పెంచాలనే దానిపై సర్కార్ తర్జన భర్జన. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆర్థిక సంవత్సరంలో అన్ని రకాలుగా అప్పులతో కలిపి కూడా 2,74,000 కోట్ల ఆమ్దాని వస్తుందని అంచనా వేయగా, డిసెంబర్ నాటికి 9 నెలల్లో 1,60,000 కోట్లు మాత్రమే వచ్చింది. టార్గెట్ చేరుకోవాలంటే జనవరి నుంచి మార్చి వరకు 3 నెలల్లో మరో 1,14,000 కోట్ల ఆదాయం సమకూర్చుకోవాల్సి ఉంటుందని పేర్కొంది. 9 నెలల్లో అప్పుల వడ్డీలకి 20,000 కోట్లు చెల్లించింది. రాష్ట్ర ప్రభుత్వానికి గత 9 నెలల్లో వచ్చిన ఆదాయ వ్యయాల వివరాలతో ఈ మేరకు కాగ్ తాజా నివేదిక విడుదల చేసింది. ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం కాగ్కు ఆదాయ వ్యయాలకు సంబంధించిన వివరాలు పంపుతుంది. ఈ వివరాలు నివేదిక రూపంలో కాగ్ వెల్లడించింది. ఈ రిపోర్టు ప్రకారం పోయిన ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఈసారి డిసెంబర్ నాటికి 9 నెలల్లో వచ్చిన ఆదాయం 1000 కోట్ల వరకు తగ్గినట్టు రిపోర్టులో వెల్లడించింది. దీంతో ఇప్పటివరకు ఆదాయ అంచనాలు 60% దాటకపోవడం, రాబడి పెంచుకునేందుకు ఏం చేయాలనేదానిపై సర్కార్ తర్జన భర్జనలు పడుతుంది. ఆదాయం తగ్గడానికి కారణాలు విశ్లేషించుకొని తదుపరి చర్యలపై దృష్టి సారించాలని యోచిస్తుంది.